Hi guys, welcome back to our channel Navs Vlogs. నేను మీషోలో రీసెంట్గా ఒక శారీ పర్చేస్ చేశాను ఫ్రెండ్స్, అండ్ బడ్జెట్లీ. సో ఈ శారీని మీతో కూడా షేర్ చేసుకుందాం అనేసి ఈ వీడియో తీస్తున్నాను. ఈ శారీ ఇంత క్వాలిటీ ఇంత బాగా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత మంచి క్వాలిటీ వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో దానికోసమే ఒకసారి మీతో కూడా షేర్ చేసుకుంటే మీకు నచ్చితే పర్చేస్ చేస్తారని ఈ వీడియో చేస్తున్నాను. బ్లౌజ్కి అయితే హ్యాండ్స్ చాలా బాగా వచ్చాయి. ప్లే శారీ మొత్తం చాలా ప్లెయిన్. చూడండి, చిన్న చిన్న మిర్రర్ వర్క్ టైప్లో వచ్చింది హ్యాండ్స్కి. అండ్ బ్లౌజ్కి కూడా క్లాత్ చూడండి ఎంత నీట్గా, అండ్ మనం బయట కొన్నా కూడా ఇంత తక్కువ కాస్ట్కి అయితే రాదనిపించింది నాకు. బ్లౌజ్ మొత్తము చిన్న చిన్న మిర్రర్ వర్క్తో వచ్చింది. ఒకసారి చూడండి, మీకోసం నేను బ్లౌజ్ మొత్తం తీసి చూపిస్తున్నాను. అండ్ అలాగే చూ హ్యాండ్స్ చాలా బాగా వచ్చింది. హ్యాండ్స్ బ్లౌజ్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ చిన్న చిన్న మిర్రర్ వర్క్స్ అండి, ఎంత బాగుందంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలే నేను ఇంత బాగా వస్తుంది అనేసి. శారీ కూడా మొత్తం ప్లెయిన్, అక్కడక్కడ చిన్న చిన్న కింద అంచు దగ్గర చిన్న చిన్నవి మిర్రర్ వర్క్తో వచ్చాయి. యాక్చువల్లీ ఇది నేను లాంగ్ ఫ్రాక్గా కన్వర్ట్ చేసుకుందామని ఆర్డర్ చేశాను. బట్ నాకైతే ఇది చాలా బాగా నచ్చింది కాబట్టి నేను ఒక వన్ ఆర్ టూ టైమ్స్ శారీగా ట్రై చేసి then నేను లాంగ్ ఫ్రాక్గా కన్వర్ట్ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. Thank you. మీకు ఇది లింక్ ఈ శారీ నచ్చితే కామెంట్ చేయండి, లింక్ షేర్ చేస్తాను. అండ్ ఇంకో శారీ కూడా పెట్టాను, ఆ శారీ కూడా మీతో షేర్ చేసుకుందాం అనేసి ఈ వీడియో తీస్తున్నాను. అండ్ ఈ శారీ అసలు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉంది, చాలామంది పర్చేస్ చేసి తీసుకుంటున్నారు. నాకు బయట అడిగిన ప్రైజెస్ కంటే కూడా మీషోలో కొంచెం ఒక ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ తక్కువలోనే అనిపించింది. ఎలా వస్తుందో అనేసి నేను ఒకసారి పర్చేస్ చేశాను. బట్ చూడండి అసలు ఎంత బాగా వచ్చిందంటే శారీ పళ్ళు దగ్గర అయితే చూడండి లేసు చిన్న చిన్న వైట్ స్టోన్స్ టైప్లో వచ్చింది, చాలా బాగా వచ్చింది. శారీ మొత్తం కింద అంచు మొత్తం వర్క్ వచ్చింది, చిన్నది లేస్ టైపు. సో చాలా క్లియర్గా నీట్గా క్లాత్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్. చూడండి ఎంత క్లియర్గా ఉందంటే, ఎంత లేస్ అసలు పళ్ళు చుట్టూ లేస్ ఎంత బాగొచ్చిందో. క్లాత్ కూడా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. చిన్న చిన్న పువ్వులు వచ్చున్నాయి. బ్లౌజ్ అయితే ఆపోజిట్ కలర్లో వచ్చింది. బ్లౌజ్ కూడా నేను స్టిచ్చెస్ చేసిందాకే వీడియో తీసిన, ముందు తీయలేదు. సో బ్లౌజెస్ కూడా స్టిచ్చింగ్ అయిపోయింది. అండ్ సన్నగా లేస్ వేసేసి హ్యాండ్స్కి ఆహ్, కింద అంచు దగ్గర హ్మ్, శారీ బార్డర్‌కున్నయితే ఫ్లవర్ డిజైన్ మాత్రమే వచ్చింది. సో, చాలా బావుంది. ఆపోజిట్ కలర్ కాంట్రవర్సీలో. శారీకి కింద హ్యాంగర్స్ టైప్‌లో చిన్న చిన్న పువ్వుల టైప్ కుచ్చుల్లాగా పెట్టుకుంటే చాలా బావుంటది. బ్లౌజ్ లుక్కే మారిపోతది. అండ్ సన్నగా గోటు పైపిన్ అంటారండి. దాన్ని సన్నగా లైట్‌గా అలా ఏయించుకుంటే ఎంత బావుంటదో అంత బావుంటది. నాకైతే డీప్ నెక్ అండ్ సన్నగా ఆహ్, శారీ క్లాత్‌ని పైపిన్ ఏయించుకుంటే చాలా బా నచ్చుతదండి. సో, నాకు ఇది న ఇలా ఆహ్, స్టిచ్చింగ్ చేయించుకున్నాను. ఇలా నచ్చింది. సో, మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. నేను లింక్ షేర్ చేస్తాను. Thank you. Please like and subscribe. Thank you.